హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరూ చాలా చక్కగా శ్రావణ మాసం వ్రతాలని పూజల్ని చేసుకుంటూ ఉన్నారని ఆశిస్తూ ఈరోజు నేను శ్రావణ మాస పర్వదినంలో భాగంగా శ్రావణ బహుళ ఏకాదశిని గురించి దానికి సంబంధించిన విశేషాలని తెలియజేస్తాను. ప్రతి నెలలో కూడా ఒక రెండు ఏకాదశులు వస్తాయని చెప్పి మనం ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే అసలు ఏకాదశి వ్రతము ఒక్కొక్కళ్ళు ప్రతి ఏకాదశి ఉంటారండి. కనీసం ఉండలేనటువంటి వాళ్ళు జీవితంలో ఒక సంవత్సరమైనా సరే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అని గనక సంకల్పించినట్లయితే వాళ్ళు ఎప్పుడు ప్రారంభం చేయాలి అంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి నాడు ప్రారంభం చేయాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి, అందుకే దానికి తొలి ఏకాదశి, ప్రారంభ ఏకాదశి, శయన ఏకాదశి అని చెప్పి ఇలా చాలా పేర్లు ఉన్నాయన్నమాట. అప్పటి నుంచి ప్రతి నెలలో కూడా మనకి రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. చివరికి మళ్ళీ కనీసం అంటే ఎప్పుడూ చేయొచ్చు ఏకాదశి వ్రతం అనేది, ప్రతి నెల వచ్చే రెండు ఏకాదశులతో చేయొచ్చు, మన జీవిత పర్యంతం చేయవచ్చు. అలా చేయలేనటువంటి వాళ్ళు ఒకవేళ నియమనిష్టానుసారంగా భక్తి శ్రద్ధలతోటి మేము ఒక సంవత్సరమైనా సరే ఏకాదశి వ్రతాన్ని చేయాలి అని కనుక సంకల్పించుకున్నట్లయితే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు అంటే తొలి ఏకాదశి నాడు ప్రారంభించాలి. ప్రారంభించి మళ్ళీ సంవత్సరం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి తోటి ముగించాలన్నమాట. ప్రతి నెలలో వచ్చే రెండు ఏకాదశులకి ఉపవాసం ఉండి ఆ తర్వాత మన ఇష్టం శక్తి ఉంటే చేయొచ్చు, లేదంటే కొన్ని ముఖ్యమైన ఏకాదశులు ఉన్నాయి. అదేంటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి, ఇంకా తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఇంకా ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఇంకా మాఘమాసంలో వచ్చేటువంటి భీష్మ ఏకాదశి. ఇవి విశిష్టంగా మనం జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఈ ఏకాదశుల్ని విశిష్టంగా పూజలు చేయడము, ఉపవాసాలు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారనమాట ఈ ఏకాదశుల్ని. కాబట్టి ఇదంతా కూడా మన శక్తిని బట్టి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఒక సంవత్సరం చేయాలంటే ఈ విధంగా ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించాలి. మనం ఇంత ముందర చెప్పుకున్నాం, శ్రావణ శుద్ధ ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు. కాబట్టి ఎవరైతే శ్రావణ శుద్ధ ఏకాదశి నాడు ఈ పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తర్వాత శ్రావణ బహుళ అష్టమి నాడు కృష్ణాష్టమి పూజ కనుక చేసుకున్నట్లయితే వాళ్ళకి వచ్చే సంవత్సరానికి కృషి ఎవరికైతే సంతానం లేదో వాళ్ళు కనుక ఈ పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తర్వాత కృష్ణాష్టమి నాడు ఆ కృష్ణ కృష్ణుని యొక్క జనన ఘట్టాన్ని, కృష్ణ పరమాత్మని, ఆ బాలకృష్ణుని కనుక విశేషంగా పూజించినట్లయితే మళ్ళా సంవత్సరానికల్లా వాళ్ళకి కృష్ణుడు లాంటి బిడ్డ పుట్టడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు వస్తుంటాయి. ప్రతి నెల అమావాస్యకి పౌర్ణమికి ముందర కూడా ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క విశిష్టమైన పేరు, విశిష్టమైనటువంటి ఫలము కూడా విశేషంగా మన పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. మనం ఇప్పుడు ఈ శ్రావణ బహుళ ఏకాదశిని గురించి చెప్పుకుంటూ చెప్పుకుందాం అన్నమాట. చెప్పుకుందామా శ్రావణ బహుళ ఏకాదశిని గురించి? అయితే ఈ శ్రావణ బహుళ ఏకాదశికి ఏమని పేరు అంటే అజైకాదశి అని పేరు అన్నమాట. అజైకాదశి అని చెప్పి పేరు. ఎవరైతే ఈ శ్రావణ బహుళ ఏకాదశి వ్రతాన్ని గనక ఆచరిస్తారో వాళ్ళకి పోయినటువంటి రాజ్యము, పత్ని అంటే ఏదైనా సరే భార్యాభర్తల మధ్య విడిపోయే సందర్భాలుండి గనక విడిపోతే మళ్ళా ఆ తిరిగి ఆ భార్యని పొందడము, అదేవిధంగా పుత్రప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా మనకు ఉండేటువంటి అన్ని ఆపదలు కూడా ఆపద నివారణ కలుగుతాయి, అన్ని ఆపదలను కూడా నివారింపబడతాయన్నమాట. కృష్ణ పరమాత్మ యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వల్ల మనకు ఉండేటువంటి ఆపదలన్నీ కూడా నివారింపబడతాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ శ్రావణ బహుళ ఏకాదశి వ్రతాన్ని, కాబట్టి దానికి ఏమని పేరు అని చెప్పుకున్నామంటే అజైకాదశి అని పేరు. కాబట్టి ఈ శ్రావణ బహుళ ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా సరే ఆచరిస్తే, లేదు ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆచరిస్తే వాళ్ళకి ఇక్కడ ఇప్పుడు రాజ్యం అంటే ఏదైనా మనకు పోయినటువంటి ఉద్యోగమో ఏదన్నా కానీ అవన్నీ లభిస్తాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఏదైనా సరే భార్య కనుక పాపం ఏదైనా కొన్ని జరుగుతుంటాయి కదా, అలా ఆమె వెళ్ళిపోయినట్లయితే తిరిగి భార్యని పొందడం జరుగుతుంది. అదేవిధంగా పుత్ర ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా వాళ్ళకు ఉండేటువంటి సకల ఆపదలు కూడా నివారించబడతాయి అన్నమాట. ఇది శ్రావణ బహుళ ఏకాదశి అజ అజైకాదశి యొక్క విశిష్టత. దీనికి సంబంధించి ఒక కథ ఉందండి, దాన్ని చెప్తాను మీకు. ఆ కథ అందరికీ తెలిసే ఉంటుంది. సత్యహరిశ్చంద్రుడు అనే పేరు మీరందరూ కూడా వినే ఉంటారు, నేను చెప్పాల్సినటువంటి పని లేదు. మా చిన్నప్పుడు అండి ఎక్కువగా నాటకాలు వేసేవాళ్ళు. ఏదైనా సరే తిరునాళ్ళు ఇలాంటివి జరిగినప్పుడు ఈ సత్యహరిశ్చంద్ర, చింతామణి ఇలాంటి నాటకాలు వేసేవాళ్ళండి. ఈ సత్యహరిశ్చంద్రుడికి సంబంధించి హరిశ్చంద్రుడుగా నేను ఇంత ముందర చెప్పాను కదా, మాది ఎల్లాయిపాళెం అని చెప్పి కేవీ రెడ్డి గారు అని ఉండేవాడండి. ఆయన అసలు హరిశ్చంద్రుడుగా రాష్ట్రం మొత్తం తిరిగి విపరీతమైన హరిశ్చంద్రుడు అంటే పేరు అనమాట. చాలా నాటకాలు వేసినటువంటి వాళ్ళు. ఇంకా డివి సుబ్బారావు అని చెప్పి ఒక ఆయన కూడా ఎక్కువగా హరిశ్చంద్రుడుగా నాటకాలు వేసేటువంటి వాళ్ళు. ఎక్కడ తిరునాళ్ళు జరిగినా జొన్నవాడ, నరసింహకొండ, మాకు తెలిసి నెల్లూరు జిల్లాలో అండి నేను చెప్తున్నా, మా ఊర్లో కానీ ఎల్లాయిపాళెంలో కూడా అసలు ఆ నాటకాలు వేస్తే అండి అంత అత్యద్భుతంగా ఉండేది. ఆ పద్యాలు పాడుతుంటే వన్స్ మోర్ వన్స్ మోర్ అని చెప్పి చాలా అసలుకి రమణీయంగా ఉండేది. అప్పట్లో ఇంత సినిమాలు, ఇంత టెక్నాలజీ ఇవన్నీ లేవు కదండి. ప్రజలందరూ కూడా ఆ నాటకాల ద్వారానే వినోదాన్ని పొందేటువంటి వాళ్ళు. మాకు ఎల్లాయిపాళానికి సమీపంలో గండవరం అని ఉంది, అక్కడ ఉదయకళేశ్వర స్వామి అని దేవస్థానం ఉందండి. అక్కడ కూడా అసలు తొమ్మిది రోజులు ఇట్లా ఉత్సవాలు జరిగి, శివరాత్రికి తిరునాళ్ళు జరుగుతుంది అక్కడ బాగా ఉత్సవాలు జరిగితే ఈ నాటకాలు వేసేటువంటి వాళ్ళు తులసి జలంధర అని, సత్య హరిశ్చంద్ర అని ఇలా చాలా నాటకాలు వేస్తే వాటన్నిటికండి మా అమ్మ వాళ్ళు రాత్రి అన్నం తిని ఎనిమిది గంటలకు అప్పుడు అప్పుడు నడిచి వెళ్ళేవాళ్ళండి. ఆ నాటకం అంతా అయిపోయేటప్పుడు తెల్లవారుజామున రెండు మూడు అయ్యేది, అప్పుడు నడిచి వచ్చేవాళ్ళు. మేము కూడా ఒక్కోసారి మా అమ్మ వాళ్ళతో పాటు ఆ గండవరానికి ఎల్లాయిపాళెం నుంచి నడిచి వెళ్ళి మళ్ళీ నడిచి వచ్చేవాళ్ళమండి.
అంత అంటే నాటకాలు అంత రసవత్తరంగా ఉండేవి, ప్రజల్ని అంత మెప్పించేవన్నమాట ఆ రోజుల్లో. అదే వాళ్ళకు ఒక వినోదం అనమాట. కాబట్టి ఈ సత్యహరిశ్చంద్రుడు కథ, ఎందుకంటే సత్యహరిశ్చంద్రుడు అని పేరు రాగానే నాకు అది గుర్తొచ్చింది అంతా కూడా. కాబట్టి ఆ కేవీ రెడ్డి గారి నాటకాలు నేను రెండు మూడు సార్లు కూడా మా ఎల్లాయిపాలెంలో మహాలక్ష్మి తిరునాళ్ళ సందర్భంగా చావిడి దగ్గర ప్రదర్శించేవాళ్ళు. చాలా గొప్పగా కూడా చంద్రమతిగా, అసలు హరిశ్చంద్రుడిగా, లోహితాసుడిగా, నక్షత్రకుడిగా ఒక్కొక్కళ్ళ పాత్రలు అసలు చెప్పడానికి మాటలు రావండి, అంత అత్యద్భుతంగా ఉండేది. కాబట్టి దాని గురించి మీకు క్లుప్తంగా వివరిస్తాను. కాబట్టి ఆ సత్యహరిశ్చంద్రుడు అనేటువంటి పేరు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఆ కథ కూడా. కాబట్టి ఒకసారి దేవలోకంలో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు మొదలైనటువంటి ఋషులందరూ కూడా కూర్చొని ఉంటారనమాట. అప్పుడు వాళ్ళల్లో వాళ్ళకి చర్చనీయాంశంగా ఒక విషయం వస్తుంది. ఏంది అంటే, భూలోకంలో ఎవరైనా సరే సత్యవ్రతాన్ని ఆచరించేటువంటి మనుషులు ఉన్నారా అంటే ఎవరు లేరు. ఎవరు అసలు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకుండా ఎవరుంటారు? ఎప్పుడో అప్పుడు ఏదో ఒక సందర్భంలో అబద్ధం చెప్తారు అంటే అప్పుడు వశిష్ఠుడు అంటాడనమాట, లేదు ఉన్నాడు భూలోకంలో హరిశ్చంద్రుడు అనేటువంటి రాజున్నాడు, ఆయన జీవితంలో ఎప్పుడు కూడా అబద్ధాన్ని చెప్పడు, సత్యాన్నే పలుకుతాడు, ఆయన సత్యవ్రతాన్ని ఆచరిస్తాడు అని చెప్పి వశిష్ఠ మహర్షి చెప్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే, అయితే చూస్తాను నేను పోయి ఆయన చేత ఎలా అబద్ధం చెప్పిస్తా అంటే ఆయన పరీక్షించాలనుకుంటాడనమాట విశ్వామిత్రుడు. అప్పుడు విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే ఒకసారి హరిశ్చంద్రుని యొక్క రాజ్యానికి వస్తాడు. రాజ్యానికి విశ్వామిత్రుడు ముని ముని కదా, రాగానే పాప మీ అర్ఘ్యపాద్యాదులో సంగి ఆయన గౌరవ ఉచితాసనం మీద కూర్చోబెట్టి ఆయన పూజిస్తాడు. అప్పుడు అడుగుతాడు అన్నమాట రాజు, అవి అయ్యా మునివర్య, మీరు వచ్చినటువంటి కార్యం ఏమి అంటే, నేనయ్యా ఒక యాగం చేయాలని సంకల్పించాను, దానికి తగ్గ ధనం నువ్వు ఇవ్వాలి అంటే, అదెంత భాగ్యం, మీరు ఖచ్చితంగా యాగం చేయండి, దానికి కావాల్సినటువంటి ధనాన్నంతా కూడా నేను మీకు ఇస్తానంటే నువ్వు మాట తప్పవు కదా అని అడుగుతాడు అనమాట. తప్పను, ఒకసారి ఆలోచించుకో, నేను ఒక ఏనుగు మీద, ఎవరైనా సరే ఒక ఏనుగు మీద ఎక్కి ఆ ఏనుగు మీద నుంచి ఇట్లా ఉంటాయి కదండి, మనము ఇప్పుడు కోతులు వస్తే క్యాట్ బాల్ లాగా విసిరేస్తాం కదా, అట్లా విసిరేస్తే ఒక రాయిని కనుక విసిరేస్తే ఆ రాయి ఎంత దూరం పోతుందో అంత ధనాన్ని నువ్వు నాకు ఇవ్వాలి అని చెప్తాడనమాట. పాపం హరిశ్చంద్ర మహారాజ్ సరే అంటాడు. సరే అని చెప్పి ఆ విధంగా అయితే నాకు ఇప్పుడు అవసరం లేదు, కొంతకాలం అయిన తర్వాత నేను వస్తాను అప్పుడు ఇవ్వు అంటాడు. సరే మాట తప్పవు కదంటే మాట తప్పనంటాడు. సరే ఆ తర్వాత కొంతకాలానికి విశ్వామిత్రుడు వచ్చి ధనాన్ని అడుగుతాడు అనమాట. పాపం ఆ ధనానికి చెప్పాడు కదా, ఆయన ఏనుగు మీద ఎక్కి ఒక రాయిని విసిరేస్తే అది ఎంత ఎత్తుకుపోతుందో ధనం కావాలంటాడు. పాపం తన రాజ్యంలో తన కార కోశాధికారంలో కోశాగారంలో ఉండేటువంటి సంపదనంతా ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, ఏం సరిపోదు. చివరికి తన రాజ్యంలో ఉండే సంపదనంతా ఇస్తాడు, సరిపోదు, తన రాజ్యాన్నే దారబోస్తాడు, అయినా సరిపోదు అనమాట ఆయనకి సంపద. అప్పుడు ఏం చేస్తాడంటే పాపం ఆయన ఏం చేయాలో అర్థం కాక పాపము ఇంకా కొంచెం బాకీ పడతాడు ఆ విశ్వామిత్రుడికి. అప్పుడు ఇంకా పాపం ఆయనకి రాజ్యాన్నంతా ఇచ్చేస్తాడు కదా, ఇంకా ఆయన దగ్గర ఏముండదు. అప్పుడు నాకు కొంచెం టైం ఇవ్వండి, మీకు మళ్ళీ మిగిలిన ధనాన్ని నేను ఇస్తాను. అయితే మాట తప్పు ఏముంది, నీ రాజ్యాన్ని తీసుకుంటాడు విశ్వామిత్రుడు. లేదు లేదు, నేను మాట తప్పను, మీకు మీరు అడిగినట్టుగానే నేను మాట చెప్పినట్లుగానే మీకు ఆ ధనాన్ని ఇస్తాను, కాకపోతే నాకు ఒక నెల రెండు నెలలో గడువు ఇవ్వండి అని చెప్పి ఆ హరిశ్చంద్ర మహారాజు విశ్వామిత్ర మహర్షిని అడుగుతాడు. సరే అయితే ఇప్పుడు రాజ్యం ఆయన చేతిలో లేదు కదా, రాజ్యాన్ని దానం చేశాడు కాబట్టి నాకు మీ కూడా అంటే పాపం విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే నక్షత్రకుడు అనేటువంటి నా శిష్యుడిని పంపిస్తాను మీకు, కాబట్టి ఆయనకు నువ్వు ఒక నెల రోజుల లోపల ధనాన్ని ఇచ్చేసి పంపు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ నక్షత్రకుడు చెప్తాడు విశ్వామిత్రుడు వెళ్ళేటప్పుడు, నువ్వు ఈ హరిశ్చంద్ర మహారాజు చేత ఎలాగైనా సరే అబద్ధం చెప్పించాలి, మనకు ధనం ఎందుకు, ఆయన చేత అబద్ధం చెప్పించడానికి ఇదంతా, కాబట్టి నువ్వు కొంచెం ఆయన ఇబ్బంది పెట్టేటట్టుగా ప్రవర్తించు అని చెప్తాడనమాట. పాపం ఈ విధంగా హరిశ్చంద్ర మహారాజు తన భార్య అయినటువంటి చంద్రమతితోటి, అదేవిధంగా తన కుమారుడైనటువంటి లోహితాసురుడితోటి, ఈ ఈ విశ్వామిత్రుడు శిష్యుడు నక్షత్రకుడు కదా, కాబట్టి వీళ్ళతోటి ప్రయాణం చేస్తూ ఉంటాడు. పాపం ఆ అడవిలో ప్రయాణం చేసేటప్పుడు, అడవిలో అంటే తెలుసు కదా, దారిలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. ఒకచోట విశ్రమిస్తే పాపం ఆమె మహారాణి అయిపోయా, కొడుకు ఆయన యువరాజు, వాళ్ళు ఎప్పుడు కూడా ఎండకి కన్నెరగినటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు పాపం ఆ ఎండలో ఆ ముళ్ళల్లో నడిచిపోతూ చాలా బాధలు పడుతుంటే పాపం ఈ నక్షత్రకుడు ఏం చేస్తాడంటే ఉన్నట్టుండి ఎక్కడ ఏం దొరకని ప్రదేశంలో నాకు ఆకలిగా ఉంది, నాకు ఆకలిగా ఉంది అని చెప్తాడు. పాపం అప్పుడు ఎలాగో అలా తిరిగి ఏదో అంత ఆహారాన్ని, ఆ పండ్లు అడవిలో ఏం దొరుకుతాయి పండ్లు ఇలాంటివి కదా అవి సంపాదించి పెడతాడు. ఎక్కడ నీళ్లు లేని చోట నాకు దాహం వేస్తుంది దాహం వేస్తుంది అని చెప్తాడు. నా ప్రాణం పోయేటట్టుంది, నాకు దాహం వేస్తుంది, నడవలేకపోతున్నా, నాకు నీరసంగా ఉందని చెప్తాడు. పాపం అలా పాపం చివరికి ఎలాగోలా ఆ నక్షత్రకుడికి పాపం కావాల్సినటువంటి ఆయనకి చేతనైనటువంటి సపర్యలు చేసి చివరికి వాళ్ళు కాశీ నగరాన్ని చేరతారనమాట. చేరితే ఈయనకి ధనం సంపాదించే మార్గం పాపం దొరకదనమాట. హరిశ్చంద్రుడికి ఏ పని చేయాలన్నా కూడా దొరకదనమాట. అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే, అప్పుడు నక్షత్రకుడు నాకు మీరు మా గురువు గారు ఇచ్చిన గడువు అయిపోయింది, మీరు ఇంకా నాకు ఎప్పుడు డబ్బుని సమకూరుస్తారు అని చెప్పి పాపం చాలా బాధ హింసిస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు హరిశ్చంద్రుడు ఏం చేస్తాడంటే ఏం చేయాలో తోచక తన భార్యని పాపం కొడుకుని వేలం పాట వేస్ వేలం పెడతాడనమాట. ఎవరైనా సరే ఈ కాశీనగరంలో నా భార్యని కొడుకుని కొని నాకు ధనాన్ని ఇవ్వండి అని చెప్తాడు. పాపం అలాగే అమ్మేస్తాడు, భార్యని కొడుకుని కూడా ఒకళ్ళకి అమ్మేస్తాడనమాట. అమ్మేసిన తర్వాత ఆ ధనాన్ని ఇస్తాడు. అది కూడా సరిపోదు. చివరికి తాను కూడా పాపం శ్మశానంలో కాటికాపరిగా అమ్ముడు పోయి ఆ ధనాన్ని ఇచ్చి నక్షత్రకుడిని పంపించేస్తాడు. పాపం భార్యని కొడుకుని అమ్మిని డబ్బిస్తే ఇది నా దారి ఖర్చులకే సరిపోతుంది, నేను మా గురువు గారికి ఏమిచ్చేది అని చెప్పి ఆ నక్షత్రకుడు అంటాడు. చివరికి తాను కూడా పాపం శ్మశానంలో కాటికాపరిగా, అంటే మనం శ్మశానంలో శవాలను కాల్చాలంటే సుంకాలు చెల్లించాలి కదా, ఈయన యొక్క పర్మిషన్ తీసుకొని పోవాలి. ఆ కాటికాపరిగా పాపం చేరి అమ్ముడు పోయి ఆ డబ్బును కూడా నక్షత్రకుడికి ఇస్తాడు, వెళ్ళిపోతాడనమాట. ఇంక ఈ విధంగా రోజులు గడుస్తూ ఉంటాయి. పాపం ఆ చంద్రమతి అక్కడ వాళ్ళ ఇంట్లో చాలా బాధలు పడుతూ ఉంటుందన్నమాట. చాలా బా చాలా బాధలు పడుతూ ఉంటే ఒకరోజు ఏమవుతుందంటే పాపం ఆయన ఆ యజమాని ఏం చేస్తాడంటే తన శిష్యులతో అందరితో కలిసి ఈ హరిశ్చంద్రుడు కుమారుడు అంటే లోహితాసురుడిని అడవికి పోయి దర్భ అవి తెమ్మంటారు అనమాట. ఆ విధంగా అందరి పిల్లలు కలిసి అడవికి పోతారు. ఆ విధంగా పోయిన తర్వాత ఆ దర్భ కావాల్సినవి కోసుకొస్తూ ఉంటే ఒక పాము గరిచి ఈ అబ్బాయి చనిపోతాడనమాట. అక్కడ ఎవరు హరిశ్చంద్రుడు కొడుకు అయినటువంటి లోహితాసురుడు చనిపోతాడనమాట. చనిపోయిన తర్వాత పాప మా మిగతా వాళ్ళు వచ్చి ఆ తల్లికి చెప్తారనమాట ఆ మాట, అమ్మ మీ అబ్బాయి ఈ విధంగా చనిపోయినాడంటే పాప మా యజమానురాలు పంపించుదాం తల్లి దగ్గరికి పోవాలి బిడ్డ దగ్గరికంటే నువ్వు ఇంట్లో పని చేసుకో అంటూ. చూడండి వాళ్ళు మహారాజులైపోయి కర్మవశం అనేటువంటిది ఎవరికి కూడా తప్పించుకోవడానికి సాధ్యం కాదు. ఇంకా మనమెంత అండి సామాన్య మానవులం కాబట్టి పాపం చివరికి ఆమె పని అంతా చేసి అప్పుడు పోతుందన్నమాట. తన కుమారుడి దగ్గరికి పోయి పట్టుకొని వల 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 ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఆమెకి ఏం చేయాలో కూడా అర్థం కాదనమాట. అప్పుడు ఏం చేస్తాడంటే అప్పుడు ఆ దారిలో పోతూ ఉంటుందన్నమాట. భర్త భర్త దగ్గరికి అదే కా శ్మశానానికి పోవాలి కదా బిడ్డను తీసుకొని పాపం పోతూ ఉంటే అప్పుడు పాపం ఆ దారిలో కొంతమంది రాజభటులు ఉంటారనమాట. వాళ్ళు పోతూ పోతూ ఏం చేస్తారంటే ఈ నగల మూటలు అవి దొంగిలించుకొని పోతూ ఉంటారు. అవి తీసుకొచ్చి వీళ్ళ దగ్గర పడేస్తారు. సరే పాపం మేము అవన్నీ ఏం పట్టించుకోకుండా తన పిల్లవాడిని తీసుకొని ఆ శ్మశానానికి వెళ్తుందనమాట. అప్పుడు శ్మశానానికి వెళ్తే అప్పుడు ఆయన ఏం చేసి శవాన్ని అని బాధపడుతూ చెప్తుందనమాట. అయ్యా అప్పుడు నా దగ్గర ఏం డబ్బు, ఆయన అంటాడు కాటికా సుంకం చెల్లించాలి, మీ బిడ్డని కాల్చాలి అంటే అంటే నా దగ్గర ఏం లేదయ్యా ఏముంది అని చెప్పి అంటుంది. నేను ఈ విధంగా అమ్ముడు పోయాను, నా దగ్గర ఏం లేదు అని చెప్పి. కానీ ఆయన గుర్తుపడతాడు, ఈమె ఆయన్ని గుర్తుపట్టదనమాట. అప్పుడు ఆయన అంటాడనమాట, ఏమీ లేదా ఏమీనూ లేదా ఏమీనూ లేదా అంటాడు. పద్యం కూడా ఉందండి అది. అప్పుడు ఏమంటే ఏమీ లేదు నా దగ్గర అని చెప్పంటే ఆయన అంటాడు, నీ మెడలో మాంగళ్యం ఉంది కదా, ఆ మాంగళ్యాన్ని అమ్మి నీ సుతుని కాటి సుంకము తీర్చు అని చెప్తాడనమాట. అప్పుడు ఆమె అనుకుంటుంది ఎవరబ్బా అయినా, ఎందుకంటే ఆమెకు ఒక వరం ఉంటుంది, తన మెడలో మాంగళ్యం తన భర్తకు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి కనపడదనమాట. అంతటి వరాన్ని పొందుంటుంది ఆమె మహాపతివ్రత. అప్పుడు ఆమె అంటుంది, మీరెవరు, నా మెడలో మాంగళ్యం నా భర్తకు తప్ప అన్యులకు కనపడితే మీరు నా మాంగళ్యాన్ని అమ్మి తెమ్మంటున్నారు అని చెప్పి అన్నారు కాబట్టి మీరెవరు అంటే అప్పుడు భర్త అయ్యో మీరే నా భర్త అని చెప్పి ఒకరికొకరు ఏడ్చుకుంటూ చాలా బాధపడతారు. అప్పుడు ఆమె ఆ మాంగళ్యం అమ్ముకోవడానికి అని చెప్పి ఆ కాశీనగర వీధుల్లో కాశీపురం చేరుకుంటారనమాట. అక్కడ అమ్మేస్తాడు భార్యని కొడుకుని. ఈయన ఆ కాశీపురంలోనే కాటికాపరిగా అమ్ముడు పోతాడు. అప్పుడు ఆమె ఆ కాశీపుర వీధుల్లోకి వచ్చి మాంగళ్యం అమ్మడానికని వీధుల్లోకి వస్తుందన్నమాట. అప్పుడు కొంతమంది దొంగలు ఏం చేస్తారంటే ఆమెని ఆ ధనాన్ని అపహరించుకోబోతూ ఉంటారనమాట. పోతూ ఉంటే ఈమె కనపడుతుంది, వెనక భటులు వస్తుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ డబ్బు అంతా ఈమె దగ్గర పడేస్తారనమాట. పాపం ఈమె వెయ్యి నాకేం తెలియదు అని చెప్పినా కూడా వినరనమాట. అప్పుడు ఈమెను రాజు దగ్గరికి తీసుకెళ్తే ఈమెకి ఈమె శిరస్సు ఖండన చేయమని చెప్తాడు రాజు పాపం. అప్పుడు అది శిరస్సు ఎవరు ఖండన చేయాలి? ఈ కాటి కాపరి ఖండన చేయాలన్నమాట. అప్పుడు పాపం మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తారు. తీసుకొస్తే అప్పుడు ఆయన శిరస్సు ఖండించమని చెప్తాడు. అప్పుడు పాపం చాలా బాధపడతారు పాపం, ఒకళ్ళకొకళ్ళు కూడా బాధపడితే అయ్యో మనకి గతి పట్టిందా అని చెప్పి. అయినా కూడా ఆయన కాటి కాపరికి అమ్ముడు పోయాడు, రాజశాస్త్రం కాబట్టి శిరసావహించాలి కాబట్టి ఆయన చివరికి భార్య చూడు సత్యాన్ని తప్పకూడదు అనేటువంటి ఒక్క చిన్న మాట కోసం చివరికి భార్యని చంపడానికి కూడా సిద్ధపడతాడు. ఆమె వంగుంటుంది, చివరి కత్తి తీసుకొని భార్యని చంపబోతాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు విశ్వామిత్రుడు అందరూ వచ్చేసి హరిశ్చంద్ర ఆగు ఆగు ఆగు, అయ్యా నీ యొక్క సత్య తత్పరకి సత్యనిష్టతకి మేము చాలా మెచ్చుకున్నాం, చాలా సంతోషం, కాబట్టి భూలోకంలో అందుకే నీ పేరు ఇంక నుంచి సత్య హరిశ్చంద్రుడిగా రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు దాకా నువ్వు హరిశ్చంద్రుడివి, ఇంక నుంచి నీ పేరు సత్య హరిశ్చంద్రుడిగా ప్రజలందరూ కూడా నీ గురించి చిరస్థాయిగా చెప్పుకుంటారు, నీ కీర్తి చిరస్థాయిగా నిలబడిపోతుంది అని చెప్పి ఆ పార్వతీ పరమేశ్వరులు విశ్వామిత్రుడు అందరు చెప్పి అప్పుడు మళ్ళా విశ్వామిత్రుడు హరిశ్చంద్ర నన్ను క్షమించు, ఈ విధంగా మాకు వాగ్వివాదం జరిగింది, సత్యం చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరని నేను చెప్పాను, కానీ నువ్వు నిరూపించుకున్నావయ్యా, నువ్వు మహానుభావుడివి, మళ్ళీ నాకెందుకయ్యా నేను మునిని ఇవేం చేసుకుంటావని చెప్పేసి మళ్ళా ఆయన రాజ్యాన్ని ఆయన భా భార్య భర్తలు వాళ్ళ అమ్ముడు పోసారు కదా వాళ్ళని కూడా విడిపించేసి అప్పుడు రాజు కూడా తన తప్పు తెలుసుకొని ఆ పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైన కదా మళ్ళీ తిరిగి ఆయన తన భార్యని కొడుకుని పొందుతాడు, తన యొక్క కష్టాల నుంచి కూడా నివారణ పొందుతాడనమాట. ఇవన్నీ ఎందుకు జరిగిందంటే ఆయన తర్వాత ఈ విధంగా అమ్ముడుపోయిన తర్వాత ఆయన ఈ శ్రావణ బహుళ ఏకాదశి వ్రతం, ఈ అజ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి వీటిని మళ్ళా పోయిన రాజ్యాన్ని పొందుతాడు, పోయినటువంటి భార్యని కొడుకుని పొందుతాడు. తన యొక్క ఆపదలన్నీ కూడా ఈ వ్రత మహిమ వల్ల నివారించబడతాయి. కాబట్టి ఆపదలన్నింటినీ కూడా ఆయన తొలగించుకున్నాడు. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ శ్రావణ బహుళ ఈ అజ ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సమస్యలున్న వాళ్ళు ఆచరించవచ్చు, సమస్య లేకపోయినా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం కోసం ఆపదలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఆ విష్ణుమూర్తి యొక్క లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి.